హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Ma village JCB vlogs. ఈరోజు వచ్చేసి ఏంటంటే మన విలేజ్లోనే లోవెల్ అయితే ట్రాక్ అయితే పడిపోయింది అనమాట. ఇది కట్ అయిపోవడం జరిగింది. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఈ ట్రాక్ అనేది ఏమైందంటే మన గేర్ బాక్స్ దగ్గర ఈ కింద మన కోసేసిన గడ్డి అనేది అయితే దాన్ని తగిలి అక్కడ జామ్ అయ్యి ట్రాక్ అనేది ఆనుకొని ఇప్పుడు ట్రాక్ కొట్టేయడం జరిగింది. ఇది సగం వరకు అయితే మనకు ట్రాక్ అయితే తెగిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి అయితే మనకు వ్యారంటీలో వస్తుంది. మిషన్ వచ్చేసి కొత్తది అనమాట. కొత్తది ఒక 1 ఇయర్లో మనం వ్యారంటీ అయితే క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి పార్ట్ నెంబరు, మన చాయిస్ నెంబర్ అయితే వ్యారంటీ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఈ జరగడం తర్వాత అయిపోయిన తర్వాత మనం అయితే మిషన్ అయితే బయటికి తీసుకెళ్ళాలి. జేసీబీ సహాయంతో తీసుకొని బయటికి వెళ్ళాలి. ఇప్పుడు మనం దాదాపు వచ్చేసి ఒక 500 మీటర్స్ అయితే మిషన్ అయితే గుంజుకొని పోవాలి. ఇప్పుడు ట్రాక్ అనేది అయితే ఇప్పుడు దీనికి లేదు. ఓన్లీ మనం జేసీబీ తోటి మనం ఒకటే గాడంలో అయితే బండిని అయితే బయటికి అయితే గుంజుకొని పోవాలి. చైన్ అయితే కట్టుకుందాం. ఇప్పుడు కట్టుకొని బండి అయితే స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనకైతే బండి అయితే ఎక్కువ అయితే ఏం దిగబడలేదు. దిగబడకుండా ఏమైందంటే ట్రాక్ అనేది ఊసి ఈ మన ట్రాక్లు ఉండకుండా మన ఛానల్ నుంచి బయట పడ్డది అనమాట. సో దిగబడలేదు కాబట్టి ఎక్కువ ఇబ్బంది అనేది ఏమి ఉండదు. మనం డైరెక్ట్ చైన్ అయితే కట్టుకున్నాం. దీని చాయిస్కి వేసుకొని మన బండికి వేసుకొని గుంజుకోవడమే. ఇక వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. బండి బయటికి తీసి కొత్త ట్రాక్ వచ్చిన తర్వాత ఎక్కించుకొని మన ఫీల్డ్ అయితే స్టార్ట్ చేస్తాం. గ్యామ్ లోవెల్ హార్వెస్ట్ అయితే మనోళ్ళది, అన్నోళ్ళది, ఈ ఆపరేటర్ మన అన్న అనమాట. ఇగో అట్లా చేసి ఇప్పుడైతే మనం బండికి అయితే ట్రాక్కి చైన్ అయితే కట్టేసుకున్నాం. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా దానికి ఇప్పుడు గేర్లు అయితే పనిచేయమన్నమాట. ఎందుకంటే ట్రాక్ లేదు కాబట్టి గేర్లు వేసుకోకుండా మన బండి సహాయంతోనే గుంజుకొని పోవాలి. జాగ్రత్తగా దూరం అయితే తీసుకుపోవాలి. ఒక 2-3 వరాలు ఉన్నాయి. ఆ వరాలు దాటించుకొని బాట దగ్గర తీసుకుపోతే మన కొత్త ట్రాక్ వస్తే ఎక్కించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. బురదలు అయితే జాకీలు పెట్టి లేపుకోనికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం బయటికి తీసుకుపోతున్నాం. చలో ఇప్పుడైతే మనం అయితే స్టార్ట్ చేసుకుందాం. చైన్ బకెట్ గట్టిగా.
అమ్మా.
ఇట్లా మెల్లగా దీని జాగ్రత్తగా బయటికి తీసుకొని పోవాలి.
ఓకే, మనం ఇప్పుడైతే గుంజడం అనేది అయితే స్టార్ట్ చేసినాం. ఇక దీని కథ ఏంటంటే ఇప్పుడు చాలా దూరం అనేది అయితే బయటికి తీసుకొని పోవాలి. ఎందుకంటే మనం కొత్త ట్రాక్ ఎక్కించుకోవాలి కాబట్టి బయటికి అనేది తీసుకుపోవాలి. ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, కొత్త ట్రాక్ ఎక్కించుకోవచ్చు, కానీ బురద మొత్తం దిగబడుతుంది కాబట్టి మనం జాకీలు అనేది అయితే ఇక్కడ పెట్టుకోలేము. చాలా రాళ్ళు వేసి బండి అనేది ట్రాక్ అనేది హైట్ లేవాలి కదా, లేవాలని చెప్పేసి మనకి ఇక్కడ ఇబ్బంది అవుతుంది, జాకీలు దిగబడతాయి బురదలు అని చెప్పేసి. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, మన జేసీబీ ఘోరంగా దిగబడుతుంది. ఇక మనం జాకీలు అనేది పెట్టలేము కాబట్టి మనం ట్రాక్ని అయితే బయటికి మన గట్టి భూమి దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి. ఇక గట్టి భూమి అంటే బాట అనేది అయితే ఏడు ఉంటుందో ఆ బాట దగ్గర గుంజుకుపోవాలి. ఇది మ్యాక్సిమం ఒక హాఫ్ కిలోమీటర్ 500 మీటర్స్ అయితే ఉంటుంది, అక్కడికి మనం తీసుకెళ్ళాలి. ఇప్పుడు దీని కథ ఏంటంటే మనకు ట్రాక్ అనేది అయితే రివర్స్ రాగలుగుతుంది, కాకపోతే వన్ సైడ్ ట్రాక్ అనేది సగం కట్ అయిపోయింది. ఆ సగం కట్ అయిన ట్రాక్ అనేది మనం మధ్యలో వరకు వస్తుందా రాదా అన్న డౌట్ మనకు. డౌట్తోనైతే మనం అయితే ఇక మిషన్ అయితే గుంజుకొని అయితే పోవడం స్టార్ట్ చేసినాం. ఇక కొంచెం అయితే బండి అయితే కదిలింది. ఒక డ్రైవర్ ఆల్రెడీ ట్రాక్ మిషన్ మీద ఉన్నాడు, ఎందుకంటే రివర్స్ గేర్ అనమాట. రివర్స్ గేర్ వేయకపోతే చాలా ఇబ్బంది అవుతుంది జేసీబీ కూడా గుంజడానికి. ఇక ఆయన ఒక సైడ్ ట్రాక్ నడుస్తుంది కాబట్టి ఆ గేర్ వేయడానికి అయితే ఒక హార్వెస్టర్ మీద అయితే ఒక డ్రైవర్ ఉన్నాడు. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఒక ట్రాక్ అయితే చిన్నగా పడిపోతుంది. మనం అనుకున్నట్టే ట్రాక్ అయితే మొత్తం అయితే ఊడిపోయింది. ఊడిపోయినా కూడా మనం అది సగం కట్ అయిపోయింది అనమాట. అది వర్క్ కాదు కాబట్టి మనం అట్లనే అది ఛానల్ ఉట్టిగానే ఛానల్ ఉంటుంది, వన్ సైడ్ ట్రాక్ ఉంటుంది. ఇట్లనే బయటకు అయితే మనం అయితే గుంజుకొని పోవాలి. ఇక గుంజుకొని పోతుంటే మొత్తం అయితే దిగబాటు ఉంది కాబట్టి కాలువ అనేది అయితే పడడం జరుగుతుంది. మొత్తం బురదలు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. ఇక ట్రాక్ అతను అయితే చాలా భయపడుతున్నాడు, ఎందుకంటే మనం గుంజుకోబోతున్నాం కాబట్టి చాలా దాని హౌసింగ్ కింద మొత్తం మట్టి అనేది అయితే పడుతుంది. మళ్ళీ మనం కొత్త ట్రాక్ ఎక్కించుకోవాలంటే ఆ మట్టి మొత్తం తీసేసుకొని క్లీన్ చేసుకొని కొత్త ట్రాక్ వచ్చిన తర్వాత అది ఏదైతే వ్యారంటీ అనేది అయితే క్లెయిమ్ అయినాక మనకు షోరూమ్ నుంచి కొత్త ట్రాక్ అనేది అయితే ఇస్తారు. ఇప్పుడు మీరు చూడొచ్చు మట్టి అయితే ఎంత జామ్ అవుతుందో దాని కింద. ఆ జామ్ అయిన మట్టి అంతా బయటకు వెళ్ళినాక వాళ్ళంతా క్లీన్ చేసుకొని కొత్త ట్రాక్ ఎక్కించుకోవడానికి ఉంటుంది. లేకపోతే ఆ మట్టి తీయకపోతే జాకీలు పెట్టుకోరాదు, మళ్ళీ ట్రాక్ కూడా ఎక్కించుకోరాదు అనమాట. సో మట్టి అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఒకవేళ ట్రాక్ పోతే మనకు జేసీబీ అనేది సొంత వెహికల్ ఉందనుకో, సొంత వెహికల్ ఉంటే ట్రాక్ అనేది ఎక్కడ పొలంలో పడిపోతే అక్కడనే జేసీబీ సాయంతో మన ట్రాక్ మిషన్ అయితే పైకి లేపుకొని ఇక డైరెక్ట్ జాకీ లేకుండా రాళ్ళు అవన్నీ వేసుకొని ఎత్తి పెట్టుకొని మనం ట్రాక్ అయితే వేసుకోవచ్చు. కాకపోతే మనం ఎక్కువసేపు వెయిట్ చేయలేము కాబట్టి మనమైతే బయటికి గుంజుకోబోతున్నాం. ఇప్పుడు ఇది మనకు ఒక గంట పడుతుందా 2 గంటలు పడుతుందా అనేది చెప్పలేము, ఎందుకంటే చాలా లాంగ్ వెళ్ళాలి. ముందు అక్కడ దగ్గరికి బాటల దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అందుకనే మనం బయటికి గుంజేసి వాళ్ళకి మనం లేబట్టాలి. లేపి వాళ్ళు రాళ్ళు అవన్నీ ఎత్తి పెట్టుకుంటారు. జాకీలు పెట్టుకున్నంత వరకు మనమైతే చేయాలన్నమాట. వాళ్ళు ఎందుకంటే ట్రాక్ ఎక్కించుకోవడానికి ఈజీగా ఉండేటట్టు చేయాలి.
చేస్తేనే మనకు పేమెంట్ అనేది అయితే ఇస్తారు. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే మట్టి అయితే మొత్తం కింద జామ్ అవుతుంది. వాళ్ళు ఇది చూస్తుంటేనే భయపడుతున్నారు. అంటే ఇంతకుముందు ఎప్పుడు ఇట్లా కాలేదంట వాళ్ళకి. ట్రాక్ అనేది పొలంలో పోయి ఇంత గుంజుక రావడం ఇంత ఇబ్బంది ఎప్పుడు పడలేదంట, ఇదే ఫస్ట్ టైం అంట. ఎందుకంటే కొత్త మిషన్ అనమాట. ఇక ఇప్పుడే మనం అయితే వచ్చినాం, మనకు కాల్ చేసారు, వచ్చి బయటకైతే గుంజుకొని వెళ్ళాలి. ఇప్పుడైతే సగం దగ్గర దగ్గర ఒక 40% అయితే వచ్చేసినాం. ఇది ఇక్కడ వచ్చిన తర్వాత టర్న్ తీసుకోవాలి. టర్న్ తీసుకొని ఈ టర్న్ తీసుకునే దగ్గర ఏమవుతుందో అర్థమవుతలేదు. బండి అనేది పడుతుంది అని అంటారు డ్రైవర్లు వాళ్ళు, హార్వెస్టర్ డ్రైవర్లు అయితే ఆపరేటర్లు అయితే బండి పడుతుంది టర్న్ తీసుకోలేమని అంటారు. కాకపోతే ఇక నేను చెప్పిన పడ్డది ఏం పడదు, మెల్లనే తీసుకుపోదామని చెప్పిన. ఇక నా నమ్మకంతోనైతే వాళ్ళు కూడా వస్తున్నారు. ఒక ఆల్రెడీ ఆపరేటర్ అయితే ఉన్నాడు వాళ్ళు ఆపరేట్ చేయనీకి. ఇక మన సహాయం ఏంటంటే గుంజడం ఒకటే మనది. ఇక ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఓరం దగ్గరకు వచ్చింది. ఇక పడుతుందా పడదా అనేది ఒక డౌట్ మనకు. ఇక చూద్దాం, మెల్లగా అయితే దింపుదాం. కాకపోతే మనం ఎందుకన్నా ఖరాబ్ చేయకుండా మనం వాళ్ళకి సేవ్ చేయాలని చూడాలి మనం ఎప్పుడైనా సరే. వాళ్ళకి ఏమన్నా డ్యామేజ్ చేస్తే మనకు పేమెంట్ ఇయ్యరు, వాళ్ళు కష్టం మనకు కష్టం, ఎవరైనా ఇబ్బంది పడొద్దు. కాబట్టి మనం మెల్లగా వాళ్ళని బయటికి తీస్తే వాళ్ళు హ్యాపీగా మనకు పేమెంట్ అనేది కూడా మంచిగా ఇస్తారు. ఇక మొత్తానికైతే టర్నింగ్ అయితే తీసుకోబోతున్నాం. ఇక ఆల్రెడీ ఆపరేటర్లు ఆల్రెడీ భయపడుతున్నారు, బండి పడుతుంది బండి పడుతుంది అని అనుకుంటున్నారు. కానీ ఇక నేను ఆల్రెడీ ఎట్లా గుంజుతూనే ఉన్నా, అట్లనే ఏం పడదు ఏం కాదనేసి గుంజుతున్నా. ఎందుకంటే వన్ సైడ్ లెఫ్ట్ సైడ్ లేదు కాబట్టి రైట్ సైడ్ హైట్ ఉంది కాబట్టి అట్లనే గుంజుతున్నా ధైర్యంతో, బండి అయితే పడదని చెప్పేసి. ఇక మొత్తానికైతే వరం అయితే దింపేసినాం. ఇక మెల్లగా అయితే తీసుకొని పోవాలి. ఇక ఊడిపోయిన ట్రాక్ వచ్చేసి ఏంటంటే మన శివ 4 వీల్ ఉండే కదా బండి, మన చాలా వీడియోస్లలో వచ్చింది అది ఇంతకుముందు. ఆ బండి ఇక ఊడిపోయిన ట్రాక్ అనేది అయితే అది వారంటీ షోరూమ్ పంపించాలి కాబట్టి ఇక మనోడు బద్దెకి తగిలించుకొని బయటకైతే తీసుకొని వెళ్ళిపోతుండు. ఇక మన పని ఏంటంటే హార్వెస్టర్ని బయట పెట్టాలి. ఎటు చేసి మనం ఏదైనా సరే హార్వెస్టర్ని బయట పెట్టేసి దాన్ని కొత్త ట్రాక్ ఎక్కించేంత వరకు మనం అయితే ఉండాలి, బండి పైకి లేవట్టి పెట్టాలి. ఇక బురదలు కాబట్టి మనకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇక ఓన్లీ ఇన్నర్లు వేసుకొని మిషన్ అయితే గుంజుకొని పోతున్నాం. ఎందుకంటే డోజర్ అవి ఇవి ఊరికే దింపుకొని డోజర్ ఇన్నర్లు దింపుకుంటే లేట్ అనేది అవుతుంది. ఇప్పటికీ మనకు ఒక గంటన్నర దాటిందనమాట. గంటన్నర వీడియో పెట్టొచ్చు కానీ ఇక మనకు చాలా వీడియో లాంగ్ అవుతుంది అనేసి చాలా అయితే కట్ చేసినాం, ఇంతకుముందు ఆపేసినాం అనమాట. ఇప్పటికీ మనం సగం దగ్గరికి అయితే వచ్చేసినాం. చూడొచ్చు మన జేసీబీ కూడా అట్లా లేస్తుంది. ఇన్నర్లు ఒకటే వేసుకొని అయితే గుంజుతున్నాం. ఎందుకంటే ఊరికే డోజర్ దింపుకొని ఇన్నర్లు వేసుకొని బండిని గుంజాలంటే చాలా లేట్ అవుతుంది. ఇంకోటి దానికి చాలా మట్టి తడుతుంది అనమాట, బలంతో అయిపోతుంది. ఇక మొత్తానికైతే బండి అయితే బయటికి తీసుకొచ్చేసినాం. తీసుకొచ్చి ఇప్పుడు మనం ఏం చేయాలంటే నేను చక్కగా వెళ్ళిపోయాను, ఎందుకంటే మళ్ళీ తిరగడానికి ఎన్నే ఎమ్మటే మలపడానికి ఛాన్స్ లేదు. ఇక నేను బురదలోకి వెళ్ళేసి ఇక మళ్ళీ మొత్తం బండి మలుపుకొని వచ్చేసి ఇక దానికైతే మనం డోజర్తోని వన్ సైడ్ లేపాలి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ట్రాక్ పోయింది కాబట్టి ఆ వన్ సైడ్ లేపితే వాళ్ళు రాళ్ళు అనేది అయితే ఎత్తులు పెట్టుకుంటారు. ఎత్తులు పెట్టుకొని ఆ మట్టి అయితే తీసేసుకుంటారు. తీసేసుకోకపోతే ట్రాక్ ఎక్కించుకోవడానికి ఉండదు, మళ్ళీ జాకీలు పెట్టుకోవడానికి ఉండదు. ఇప్పుడు సగం మట్టి ఇప్పుడు వాళ్ళంతా తీసేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం జేసీబీతోనైతే బండి అయితే లేపుతున్నాం.
వాళ్ళ ఆపరేటర్లు చైన్ కడదామన్నారు, చైన్ కట్టి లేపుదామన్నారు. కానీ ఇక నేను డోజర్తో లేస్తుంది అనేసి ఇక ఇప్పుడు మనం అయితే నేనే లేపుతున్నా. లేపేసి ఆ కింద చెక్కలు అనేది ఏదైతే ఉన్నాయో ఆ చెక్కలు వాళ్ళు పెట్టుకుంటారు అన్నమాట. మళ్ళీ బండి కిందికి దిగకుండా రాళ్ళు కూడా పెట్టుకుంటారు, ఎందుకంటే వాళ్ళ బురదల లోపల రాళ్ళు అనేది గుచ్చుకుంటాయి కాబట్టి ఇట్లా.
ఓకే, మనం మొత్తానికి అయితే బండి అయితే బయటకి అయితే గుంజుకొచ్చినాం. మొత్తానికి ఒక 3 గంటలు అయితే పట్టింది అనమాట బయటికి గుంజుకు రావడానికి. ఇక మన బండి కూడా బురద బురద అయిపోయింది. ఇక పోతా పోతా షర్ట్లా క్లీన్ చేసుకొని వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్.